బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే విడుదల చేసిన ఏడు వేల కోట్ల రూపాయలను ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా పేరిట ఇస్తున్నారన్నారు కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కేంద్రంలో వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ వేల కోట్ల రూపాయలతో కాశీని అభివృద్ధి చేసిన ప్రధాని మోదీ దక్షిణ కాశీ వేములవాడకు వచ్చి ఒక్క హామీ కూడా ఇవ్వలేదన్నారు. కరీంనగర్ కోసం ప్రధానిని ఒక్క రూపాయి కూడా అడగడం చేతగాని ఎంపీ బండి సంజయ్కి ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. తన హయాంలో వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కరీంనగర్ అభివృద్ధికి కృషి చేశానని, మరోసారి తనని ఎంపీగా గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
ఇలా మీరందరూ కూడా సిద్దిపేట నుంచి పోతాంటారు, రైల్వే లైన్ వచ్చిందా రాలేదా? పట్టాలు వచ్చినాయా రాలేదా? డెబ్బై ఐదేళ్లకి నుంచి అడిగినటువంటి విషయం అది. నేను ఎంపీగా ఉన్నప్పుడు పీయూష్ గోయల్ దగ్గర పోయినా, అడిగినా, శాంక్షన్ చేపించినా, వాళ్ళు కిరికిరి పెట్టిండ్రు, భూమి మీరే ఇవ్వాలన్నారు, పైసలు మీరే కట్టాలన్నారు, నష్టం వచ్చినా మీరే భరించాలన్నారు. అన్నీ మన కేసీఆర్ గారితో ఒప్పించినా ఇదే నరేంద్ర మోడీ గారిని గజ్వేల్కి పట్టుకొచ్చి శంకుస్థాపన చేపించిన.